Mi Arogyam Mi Chethullo channel subscribers అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ మీ దృష్టికి తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ స్టడీ వచ్చి ఆగస్టు నెలలో పబ్లిష్ చేసినారు. అంటే ఎక్కువ రోజులు బతకడానికి ఉపయోగపడేటటువంటి ఒక విషయం మీ శరీరానికి సంబంధించి. ఈ పరిశోధన వచ్చేసి Scandinavian Journal of Medicine and స్పోర్ట్స్లో publish అయిందనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మధ్య వయస్కులు అనుకోండి, మిడిల్ ఏజ్డ్ పీపుల్ అనుకోండి, మీరు మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంది అని అంటే మోకాళ్ళు బాగా వంగుతున్నాయి, నడుము బాగా వంగుతుంది, మెడ బాగా వంచగలుగుతున్నారు, చేతులు బాగా వంచగలుగుతున్నారు, మీరు శరీరాన్ని వంచి మోకాళ్ళ దగ్గరికి మీ తలను తీసుకురాగలుగుతున్నారు. ఇలాంటి బాడీ ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటే గనక మీరు ఎక్కువ సంవత్సరాలు బతికేదానికి అవకాశం ఉంటుంది అన్నది ఈ యొక్క పరిశోధన సారాంశం. దీంట్లో ఒక 3000 మందిని తీసుకున్నారు. 3000 మందిని తీసుకొని 13 సంవత్సరాల పాటు ఒక పరిశోధన చేస్తే వాళ్ళల్లో ఒక ఫ్లెక్సీ ఇండెక్స్ అనేటటువంటి ఒక స్కేలు, దాంట్లో 0 నుంచి 80 దాకా స్కోర్ ఉంటుంది. దాంట్లో ఈ ఫ్లెక్సిబిలిటీకి సంబంధించిన మూమెంట్స్ చేసి స్కోర్ ఇస్తారనమాట. ఆ స్కోర్ ఇవ్వడంలో మగవాళ్ళకి 49 కన్నా ఎక్కువ స్కోర్ ఇచ్చిన వాళ్ళకి, ఆడవాళ్ళల్లో 56 కన్నా ఎక్కువ స్కోర్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు ఎక్కువ రోజులు బతికినారు. చనిపోయే అవకాశం వాళ్ళలో ఆల్మోస్ట్ 1%. అదే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్లో 10% స్కోర్ వచ్చింది. వీళ్ళల్లో చనిపోయేదానికి అవకాశాలు ఎక్కువ. ఆల్మోస్ట్ 3100 చిల్లరలో ఒక 300 మంది, అంటే ఆల్మోస్ట్ 9.6% పీపుల్లో ఈ ఫ్లెక్సీ ఇండెక్స్ స్కోరు ఓన్లీ 10 వచ్చింది. వాళ్ళందరూ చనిపోయినారనమాట. సో పాయింట్ సారాంశం ఏంటి అని అంటే, మీ శరీరం ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందో అంత ఎక్కువగా బతికేదానికి అవకాశాలు ఉంటుంది. ప్రత్యేకించి ఇంకొక స్టడీలో కూడా ఏం చెప్పినారంటే, మీరు నేల మీద కూర్చొని ఏ ఆధారం లేకుండా అలాగే గాన లేవగలిగితే, లేదా ఒక కాలు మీద 10 సెకండ్లు అలాగే నిలబడగలిగితే మీలో కూడా చనిపోయే అవకాశాలు రాబోయే 7 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో లేనే లేదు. ఒకవేళ 10 సెకండ్ల కన్నా కానీ ఎక్కువ మీరు ఒక కాలు మీద నిలబడే అవకాశం లేదు అని అనుకోండి, రాబోయే 7-8 సంవత్సరాల్లో లేదా 10 సంవత్సరాల్లో చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో దీని సారాంశం ఏంటి అని అంటే, ఒకవేళ ఎక్కువ బరువు ఉంటే బరువు తగ్గించుకోవాలి, బాడీ ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి, అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, మన శరీరంలో ఉండే కొవ్వు శాతాన్ని తగ్గించుకోవాలి, బాడీ ఫ్లెక్సిబిలిటీ మూమెంట్స్ను పెంచుకోవాలి. ఈ చనిపోయిన వాళ్ళలో కూడా ఏ కారణాల చేత చనిపోయినారు అని చూసినప్పుడు, ఒకటి గుండెకి సంబంధించిన జబ్బుల వల్ల, క్యాన్సర్ వల్ల చనిపోవడం జరిగింది. అంటే ఈ ఫ్లెక్సిబిలిటీ స్కోర్ తక్కువ ఉన్న వాళ్ళల్లో ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ అని చెప్పేసి ఈ Scandinavian Journal of Medicine and Sports పబ్లికేషన్లో పబ్లిష్ చేసినటువంటి స్టడీ చెప్పిందనమాట. సో ఎలాంటి స్ట్రెచెస్ చేస్తే మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, మొబిలిటీ పెరుగుతుంది అనే విషయాన్ని నేను రాబోయే వీడియోలో మీకు వివరంగా వివరిస్తాను. ప్రస్తుతానికి నేను చెప్పొచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ ఎంత ఎక్కువగా ఉంటే అన్ని ఎక్కువ సంవత్సరాలు మీరు బతికేదానికి అవకాశం ఉంది అన్న పాయింట్ రీసెంట్గా కనుగొనడం జరిగింది. సో ఇప్పటి నుంచి మీ బాడీ ఫ్లెక్సిబిలిటీని మీరు పెంచుకుంటూ, దానికి తగినటువంటి ఎక్సర్సైజెస్ చేసుకుంటూ మీరు బతికేటటువంటి కాల పరిమితిని పెంచుకుంటారని ఆశిస్తున్నాం. సో మన ఛానల్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, Mi Arogyam Mi Chethulloనే. ఆ ఛానల్ పేరు చూస్తేనే మీకు స్ఫురించవలసినటువంటి విషయం ఏంటంటే, మీ చేతుల్లోనే చాలా విషయాలు ఉంటాయి మీ ఆరోగ్యానికి సంబంధించి. వాటిని అన్నింటినీ సక్రమంగా మనం ఫాలో అయితే, సక్రమంగా మనం అనుసరిస్తే ఖచ్చితంగా ఎక్కువ రోజులు బతికేదానికి అవకాశాలు, తర్వాత మీ ఆరోగ్యాన్ని మీరే జాగ్రత్తగా చూసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పడమే మన ఛానల్ ఒక ఉద్దేశం. సో ప్రతి ఒక్కరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు వెల్ విషర్స్, మీకు హృదయానికి దగ్గరైన వాళ్ళకందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సో ఎలాంటి ఎక్సర్సైజెస్, ఎలాంటి స్ట్రెచెస్ చేస్తే మీ బాడీస్ మొబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది అన్న విషయము రాబోయే వీడియోలో మీకు వివరంగా వివరిస్తాను. సో బాడీస్ ఫ్లెక్సిబిలిటీ పెరిగింది అంటే మీ జాయింట్స్ ఫ్లెక్సిబిలిటీ, కాలు ఈజీగా వంగడం, చేతులు ఈజీగా వంగడం, నడుము వంగడం, ఇలాంటివి మీరు ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసుకోవడం ద్వారా పెంపొందించుకోవచ్చు. దయచేసి మీ చేతిలో ఉన్నటువంటి ఈ విషయాల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ, మెరుగుపరుచుకుంటూ ఎక్కువ సంవత్సరాలు క్వాలిటీ ఆఫ్ లైఫ్ బతకాలని కోరుకుంటున్నాను. జై హింద్. సర్వే భవ సుఖినో భవంతు. ఆరోగ్యమే మహాభాగ్యం.